UnguturuConstituency పాతూరు గ్రామం గత దశాబ్ద కాలంగా రోడ్డు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న గ్రామ ప్రజల కథ ఇది. ఈ సమస్యపై స్పందించిన పాతూరు గ్రామ జనసేన నాయకులు వెజ్జు బాబు గారు గ్రామ ప్రజలతో కలిసి ఎమ్మెల్యే ధర్మరాజు గారు నిర్వహించిన Janavani కార్యక్రమంలో మాకు రోడ్డు కావాలని వినతిపత్రం సమర్పించారు. గ్రామ ప్రజల సమస్యను సీరియస్ గా తీసుకున్న ఎమ్మెల్యే ధర్మరాజు గారు సంబంధిత అధికారులతో చర్చలు జరిపి కొన్ని రోజుల వ్యవధిలోనే పనులు ప్రారంభించి పూర్తి చేశారు. ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న కల నిజమవడంతో గ్రామ ప్రజలు కృతజ్ఞత భావంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఆనందాన్ని గ్రామ ప్రజల మాటల్లోనే విందాం.
మాది పాతూరు అండి. ఈ టెంకరమ్మగుడి అండి. నల్ల మట్టి అసలు మట్టి ఏ రోడ్డు లేదండి. ఇక్కడ కంకర రోడ్డు పోసారండి. ఎమ్మెల్యే గారి ద్వారా వల్ల జనాల వల్ల ఇబ్బంది పడటం వల్ల రోడ్డు కంకర రోడ్డు సెలక్షన్ అయిందండి. మీ వల్ల ధన్యవాదాలండి. ఇన్నాళ్ళ మట్టి ఎప్పుడూ లేదండి, అసలు ఏ ప్రభుత్వంలో కూడా లేదండి.
లేదండి, రోడ్డు పోసారు ఎమ్మెల్యే గారు, ధన్యవాదాలు.
ధర్మరాజు గారికి నమస్కారము. నేను కోరుకున్నదల్లా నా రోడ్డు గురించి అడిగాను. గత చాలా సార్లు నుండి అడుగుతున్నాను, ఎవరు పోసిన దాఖలు లేవు. ఇప్పుడు మాకు రోడ్డు పోసారు, కంకర రోడ్డు పోసారు.
ఈ యొక్క గత కొన్ని సంవత్సరాలుగా చాలా కాలం నుంచి కూడా దగ్గర దగ్గర మేము వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇక్కడ బురద రోడ్డుగానే ఉండేది. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారు పాతూరు మండలం అంటే పాతూరు గ్రామం మాది, భీమడోలు మండలం పాతూరు గ్రామంలో ఈ రోడ్డు కోసం జనవాణిలో వారికి తెలియజేశాం. తప్పకుండా వారు అంగీకరించి ఈ రోడ్డు కంకర రోడ్డు ఏర్పాటు చేశారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక 20 సంవత్సరాల నుంచి రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మన ధర్మరాజు గారికి చెప్పినంటే వెంబటే ఆ స్పందన చేసుకుని ఈ రోడ్డు సెలక్షన్ చేసి బాబు నాయుడు అని మన పాతూరు బాబు నాయుడు గారు ఆధ్వర్యంలో రోడ్డు పోయటం అయింది. ఆయనకు కృతజ్ఞతలండి వీళ్ళందరికీ, బాబు కానీ వారి ఎమ్మెల్యే గారికి కానీ రోడ్డు సెలక్షన్ చేసినందుకు, సెలక్షన్ చేయించినందుకు వీళ్ళందరికీ మా కృతజ్ఞతలండి.
ముందుగా జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న పత్సమట్ల ధర్మరాజు గారికి thanks అండి. ఎందుకంటే గత 5-6 సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈ రోడ్డు చాలా శిథిలావస్థలో ఉంది. అలాంటి రోడ్డుని జనసేన పార్టీ అధికారంలోకి రాగానే ఈ రోజున ప్రజలందరూ కోరిక మేరకు ఈ రోడ్డు శాంక్షన్ చేసి ఈ రోడ్డు దేవమ్మగుడి దగ్గర నుంచి ఇలా శివాలయం దగ్గర నుంచి ఇట్లా ఊరు ఎండింగ్ వరకు కూడా విజయవంతంగా పనులు పూర్తి చేశారు, బాగానే పోశారు. దీనికి ఎమ్మెల్యే గారికి thanks అండి.
పాతూరండి. గత ప్రభుత్వంలో ఈ రోడ్లు గట్రా ఏమీ వేయలేదండి. ఈ కంకర రోడ్డు గట్రా ఏమన్నా అడిగినా వేయలేదు. ఇప్పుడు మట్టికి అడగగానే ఈ రోడ్డు వేసారండి బాబు గారు. మాకు చాలా సంతోషం.